ప్రభువైన యేసుక్రీస్తు వారికి సమస్తమైన మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈ ఉదయకాలంలో ఈ రీతిగా మరి వీడియోలో కలుసుకోవడానికి, మిమ్మల్ని చూడటానికి, మీతో ఈ రీతిగా వాక్యాన్ని ధ్యానం చేయడానికి దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాను. పెందలకడే లేచారా? యేసుక్రీస్తు ప్రభువారు పెందలకడే లేచారంట. మగ్దలేని మరియ కూడా పెందలకడే లేచింది. నిజంగా కుటుంబంలో మరి ముఖ్యంగా తల్లి తండ్రి, భార్య భర్తలు ఇద్దరు కూడా చక్కగా వేకువజామునే లేవడం అనేది ఎంతో ఆశీర్వాదకరమైన విషయము. ఎవరైతే ఉదయకాలంలో లేచి దేవుని సన్నిధిలో దేవునితో మాట్లాడతారో, దేవుని స్తుతిస్తారో, దేవుని ఆరాధిస్తారో, దేవుని ఘనపరుస్తారో ఆ రోజంతా ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ యొక్క దేవునితో గడిపినటువంటి ఆ సమయంలో మీరు దేవునితో చేసినటువంటి ప్రార్థన, దేవుని స్తుతించిన విధానము, దేవునితో మీరు చెప్పుకున్న విషయాలు, దేవుని దగ్గర నుంచి మీరు పొందుకున్నటువంటి కృప, ఆ యొక్క అతీతమైనటువంటి దేవుని యొక్క ప్రభావం, శక్తి ఏదైతే ఉందో అది మన కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఎంతో క్షేమకరంగా ఉంటుంది, ఎంతో దీవెనకరంగా. మీరు చేసినటువంటి ఆ ఉదయకాలంలో లేచి, పెందలకాడ లేచి మీరు చేసినటువంటి ఆ యొక్క ప్రార్థన కుటుంబానికి ప్రాకారంలాగా ఉంటుంది, మీ బిడ్డలకి ప్రాకారంలాగా ఉంటుంది. అదేవిధంగా వెంటనే మీరు జవాబు చూడకపోవచ్చు, కానీ కొంతకాలమైన తర్వాతైనా ఆ ప్రార్థనకు జవాబు కనబడుతుంది. చాలామంది తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, ఎంతో కాలం నుంచి మా పిల్లల కోసం ప్రార్థన చేస్తున్నానండి, మా భర్త కోసం ప్రార్థన చేస్తున్నాను, నా భార్య కోసం ప్రార్థన చేస్తున్నానండి, మా ఇరుగు పొరుగు వారి కొరకు ప్రార్థన చేస్తున్నానండి, మా రక్త సంబంధుల కొరకు ప్రార్థన చేస్తున్నానండి, ఇంకా మారలేదండి, ఇంకా వారు దేవుని దగ్గరికి రాలేదండి, ఇంకా దేవుని తెలుసుకోలేదండి, ఇంకా వారు సత్యాన్ని వారు ఒప్పుకోవట్లేదండి అని చాలామంది చెప్తూ ఉంటారు. ఏమి బాధపడక్కర్లేదు. వెంటనే కొన్ని కొన్ని ప్రార్థనకు వెంటనే జవాబు రాదు. అయినప్పటికీ మనం కృంగిపోవక్కర్లేదు, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు అని నిరాశపడక్కర్లేదు, నిరుత్సాహపడక్కర్లేదు. కొన్ని కొన్ని ప్రార్థనకు వెంటనే జవాబు వస్తుంది, కొన్ని కొన్ని ప్రార్థనకి లేటుగా జవాబు వస్తుంది. దేవుడు తన సొంత సమయంలో ఆ యొక్క ప్రార్థనకు ప్రతిఫలం తప్పకుండా అనుగ్రహిస్తాడు. మనం ఒక విత్తనం వేసామంటే ఈరోజు వేసామంటే రేపు అది మొలక రాదండి. కొన్ని కొన్ని విత్తనాలు వెంటనే వస్తాయి, కొన్ని కొన్ని విత్తనాలు కొన్ని రోజుల తర్వాత వస్తాయి. గొంగళ పురుగు చూడండి, అది గూడు కట్టుకుని ఆ గూటిలో కొన్ని రోజులు ఉన్న తర్వాత అది దాని ఆకారం మారుతుంది. అదేవిధంగా మన ప్రార్థనలకు కూడా జవాబులు, పంట వేసామంటే అది వెంటనే రెండో రోజుకి కోతకు రాదండి, కొన్ని నెలలు టైము పడుతుంది. కాబట్టి మనము దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన పెందలకడే లేచి మరి యేసుక్రీస్తు వారికి వాడుకట పెందలకడ లేచి ప్రార్థన. ప్రభువైన యేసుక్రీస్తు వారే పెందలకడ లేచి ప్రార్థన చేయాల్సిన అవసరత ఆయనకే ఉన్నప్పుడు మంటి పురుగులమైన మనము అశాశ్వతమైన లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము ఏలుతున్నటువంటి లోకంలో, అపవాది యొక్క అధికారము ఏలుబడి చేస్తున్నటువంటి లోకంలో మరి ఎవరు మృంగుదునా అని గర్జించు సింహం వలె వాడు తిరుగుచుండగా, వాడు కునుకక నిద్రపోక తిరుగుచుండగా మనం ఎంత ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నామో గ్రహించాలి, ఆలోచించాలి. ఈ యొక్క ఉదయకాలంలో నేను ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో 4వ వచనము మనం చదువుకుందాం. తండ్రులారా, మీ పిల్లల కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ఇక్కడ ప్రత్యేకించి ప్రభు తండ్రులకి ఒక మాట చెప్తా ఉన్నారు. నిజంగా ఈనాడు యుగాంతమందున్న ఈ దినాల్లో మరి బిడ్డలు పాడైపోతూ ఉన్నారు, అనేక రకాల వ్యసనాలకు లోనైపోతున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు, చంపుతున్నారు, కొడుతున్నారు, దూషిస్తున్నారు, రకరకాలుగా యవనస్తులైన బిడ్డలు పాడైపోతూ ఉన్న ఈ దినాల్లో తండ్రులతో దేవుడు ఒక మాట చెప్తున్నాడు, మీ బిడ్డలకు కోపము రేపవద్దు, బోధలోను శిక్షలోను పెంచమంటున్నాడు. వీళ్ళు పాడైపోయిన తర్వాత మనం ఏడ్చే కంటే వారు పాడవక ముందే మనము శిక్షలోను బోధలోను బిడ్డలను పెంచాల్సిన అవసరము ఉంది. ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు, ప్రభు మనకు బోధిస్తున్నారు, ప్రభు మనకు ఉపదేశిస్తున్నారు, ప్రభు మనకు నిజంగా బిడ్డలకు మనం కోపం రేపకూడదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనం మన యొక్క ప్రవర్తన ద్వారా, మన యొక్క మాటల ద్వారా, మన కఠినమైనటువంటి చూపులు, మాటలు, తలంపుల ద్వారా నిజంగా బిడ్డలకి మనం ఇవ్వాల్సింది ఇవ్వకుండా, ఇవ్వవలసిన సమయంలో మన బిడ్డలకి ఏది ఇవ్వాలో అది ఇవ్వకుండా మనం ఏం చేస్తున్నాం అంటే బిడ్డలకు కోపం రేపుతూ ఉన్నాం. వారు ఏమవుతున్నారంటే ఆ కోపంతో చల్లా చెదిరైపోతున్నారు, అనేక వ్యసనాలకు బానిసలైపోతున్నారు, అనేకమైనటువంటి దురలవాట్లకు బానిసలైపోతున్నారు, చెడు స్నేహాలు చేస్తూ ఉన్నారు. ఎవరితో స్నేహం చేస్తే వారికి నిజమైన ప్రేమ అందుతుందో వారికి తెలియదు కాబట్టి వారు రకరకాల ఈ లోకంలో కలిసిపోతూ, చెడిపోతూ, పాడైపోతూ, దూరం అయిపోతూ, విచక్షణ జ్ఞానం కోల్పోతూ ఉన్నారు. కాబట్టి తండ్రులారా, మీరు దయచేసి దేవుని యొక్క ఆత్మతో మీరు నింపబడి మరి మీ బిడ్డల కోపం రేపకుండా దేవుని యొక్క శిక్షలోను దేవుని యొక్క బోధలను మరి పెంచవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. బైబిల్లో అబ్రహాం గారు పెంచారు, యోకెబెదు అమ్రాము పెంచారు, హన్నా పెంచింది, చాలామంది మరి పెంచారు. బైబిల్ చదివితే మనకి చక్కగా మన బైబిల్ చదివే అలవాటు మనకుంటే దేవుడు మీకు ఆ విషయాలు తెలియజేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు అటు రీతిలో మీకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
దయగలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తుతి యాగములు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నాయన రాత్రంతా కాపాడి ఉదయకాలం పడకల నుంచి లేవనెత్తినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన యొక్క ఉదయకాలంలో ప్రభా మీ ప్రత్యేకమైన రీతిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. తండ్రి కుడి పార్శ్వమందు ఆస్తులు నిరంతరము మా కొరకే మీరు చేస్తున్న విజ్ఞాపన కారణాన్ని బట్టి ప్రభు పడకల మించి మేము మమ్మల్ని లేవనెత్తారని నమ్ముతూ మేము స్తుతిస్తూ ఉన్నాం తండ్రి. నాయన మీరు ఇచ్చిన ఈ యొక్క దినము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నూతన దినము కొరకే వందనాలు, స్తోత్రాలు. మీరు పొడిగించిన ఆయుష్కాలం కొరకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన, కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దినమంతా కూడా ప్రభా మా ప్రాణాత్మ దేహములను మీ కృపలో భద్రపరచండి తండ్రి. ఎక్కడ ఏ విధంగా చూపులు, మాటలు, తలంపులు, ఊహలు, ఉద్దేశాలు, హృదయం యొక్క తలంపుల్లోని ఊహలు ఎక్కడ ఏ విధంగా తప్పిపోకుండా నాయన మీరు కాపాడమని మీకు అప్పగించుకుంటున్నాం తండ్రి. నాయన మీకు వందనాలు, స్తోత్రాలు. మమ్మల్ని, మా కుటుంబాల్ని ప్రభా, మా ప్రియులందరినీ మీరు కాపాడమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దీని దీవెనలతో నింపి నడిపించండి ప్రభా. ప్రతి అక్కర, ప్రతి అవసరత మీ కృప మహదైశ్వర్యంలోంచి తీర్చండి నాయన. ప్రార్థనాత్మతో మమ్మల్ని నింపండి ప్రభా. నాయన నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా నన్ను మమ్మల్ని అందరినీ కూడా మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ ఈ దినమంతా కృపాక్షేమాలతో నింపి నడిపించమని అతి త్వరలో రాను మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు కృప మీకు తోడైండి నడిపించును గాక. ఆమెన్.